ఎందుకంటే Nizam is our king, a glorious king.
Razakar అంటే స్వయం సేవకుడు. కానీ రజాకార్ అన్నటువంటి పేరు వింటే సేవ ఎక్కడ కనిపించదు. హైదరాబాదీ పాత తరానికి చెందినటువంటి వాళ్లకు రెండు తరాల క్రిందకు వెళ్ళినటువంటి వెళ్ళి చూస్తే ప్రజలు రజాకార్ అన్న పేరుతో వణికిపోయేవాడు.
కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు, ఏ రాజ్యంలోనైనా జరుగుతాయి.
అప్పుడు నేను ఒక పది సంవత్సరాలు ఉన్నాను.
ఉమ్.
రజాకార్లు ఆ ఊళ్ళలో తిరుగుతుంటే రజాకార్లు భయపడుతుంటే పోయేవాడు. వాడు గుర్రాల మీద వచ్చి రజాకారులు నానా హింసలు, హింసలు అంటే చెప్పరాని హింసలు, చెప్పరాని అంటే వాళ్ళు నేను ప్రత్యక్షంగా అంటే వాళ్ళు వాళ్ళు కనబడంగానే దాచుకునేటోళ్ళు.
ఉమ్. మీరు ప్రత్యక్షంగా చూసిండ్రా సార్? <laughs> ఆ.
కానీ వాళ్ళు లూటి ఊళ్ళ మీద పడి వాళ్ళు ఊళ్ళు ఊళ్ళు తగలబెట్టారు, స్త్రీలను చర్చారు, స్త్రీలు ఎదురుగా కనబడితే వాళ్ళు చర్చారు.
ఆ. ఉమ్. ఉమ్.
వలసవాద ముష్కర్ల ఇంజనీరు ఆ కాటను మీకు ఆనకట్ట కట్టిస్తే మీకు అంత ప్రేమ ఉంటే మరి మా రాజు నిజాం, he constructed the Nizam Sagar project. You want wipe off the history? He was such a great king, such a secular king.
చచ్చిపోతే పాలు దొర నీ కాలు మొక్కుతానంటే రొమ్ముల చెయ్యేసి పాలు పెట్టిండు. అప్పుడు పాడిన నేను దొరబిడ్డనే. ఆ దుర్మార్గాన్ని సహించలేక పత్తి బాలంతలను ఉయ్యాలో, ఆ పాలివ్వదోలమని ఉయ్యాలో, ఓదరా ఓదరాన్ని పంచను ఉయ్యాలో, ఆ పాలివ్వదోలమని ఉయ్యాలో, బతిలాడిన గాని ఉయ్యాలో, ఆ పాలివ్వదోలడే ఉయ్యాలో, రొమ్ముళ్ళ చెయ్యేసి ఉయ్యాలో, ఆ పాలు విండి రయ్య ఉయ్యాలో, నాగళ్ళ మీదున్న ఉయ్యాలో, నా ఎన్నల్లార ఉయ్యాలో, చీము నెత్తురు లేదా ఉయ్యాలో, తిరగబడవేమయ్య ఉయ్యాలో.
నిజాం రాజు గారు చేసినటువంటి అతి మంచి పనులు కూడా ఉన్నాయి అధ్యక్ష. చాలా చాలా మంచి పనులు ఉన్నాయి, ప్రపంచంలోనే ఎవరు చేయనటువంటి మంచి పనులు.
గ్రామంలో ఉన్న వాళ్ళు అక్కడికి ఇక్కడికి అంటే పొలాల్లో పడి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, రజాకారులు వచ్చారు కదా అని. కానీ రజాకారులు నిర్దాక్షిణ్యంగా దొరికిన వాళ్ళని దొరికినట్టు చిన్న లేదు పెద్ద లేదు కాల్చి పాడేసుకుంటూ వెళ్ళిపోయారు. అలా ఒక్కరోజు బైరాన్పల్లి గ్రామంలో తొంభై ఆరు మందిని చంపారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఉద్యమంలో మరో జలియన్ వాలాబాగ్ ఉదంతాన్ని తలపించిన ఘటన పరకాల కాల్పులు. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున పరకాలలో జాతీయ పతాకం ఎగరవేయాలని నిర్ణయించారు. ఆనాడు రజాకార్లు జరిపిన కాల్పుల్లో ఇరవై రెండు మంది తెలంగాణ పౌరులు అమరులయ్యారు.
మా కేసులోనే పంతొమ్మిది వందల నలభైలో నలభై ముప్పై తొమ్మిది నలభై ఆ ప్రాంతంలో అప్పర్ మానేరు ప్రాజెక్ట్ నిర్మిస్తే అక్కడ మా నాయనగారు మాకున్న భూములు కోల్పోతే నిజాం రాజు ఇచ్చినటువంటి కాంపెన్సేషన్ చాలక మా నాయనగారు కోర్టుకు వెళ్తే ఆ రోజు నిజాం హయాంలో హైకోర్టు మాకు అదనంగా ఒక డెబ్బై వేల రూపాయల కంపెన్సేషన్ ఇస్తే నిజాం ప్రభుత్వం మన్నించి మాకు అది డబ్బు చెల్లించింది అధ్యక్ష.
ఇప్పటి సూర్యాపేట జిల్లా వర్ధమానుకోటకు చెందిన సయ్యద్ మక్బుల్ జీవనోపాధికి గుండ్రాంపల్లికొచ్చి నాటి మజ్లిస్ సంస్థలో చేరి దళనాయకుడిగా ఎదిగారు. యాభై మందితో దళాన్ని ఏర్పాటు చేసుకుని ఖాసిం రజ్వీకి అనుచరుడయ్యాడు. ఈ మసీదును కేంద్రంగా చేసుకుని మక్బుల్ ఈ ప్రాంతంలో చేసిన దోపిడీలు, దౌర్జన్యాలు, మహిళలపై అత్యాచారాలకు లెక్కే లేదు. తన ఆగడాలకు అడ్డుగా వచ్చేవారిని నిర్దాక్షిణ్యంగా నరికి చంపేవాడు. ఇద్దరు గర్భిణీల్ని చంపి తన ఇంటి పునాది కింద పూడ్చి ఇంటిని నిర్మించుకున్న కర్కశకుడు. కమ్యూనిస్టు దళ సభ్యులు ఇతరులను మూడు వందల యాభై మందికి పైగా ఊచకోత కోసి మసీదు పక్కన ఉన్న వ్యవసాయ బావిలో పడేసి తన రాక్షసత్వాన్ని చాటుకున్నాడు.